Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే చార్మినార్ దగ్గర షాపింగ్కి వచ్చామండి. రంజాన్ స్పెషల్ షాపింగ్ అండి. చాలా ఫేమస్ అండి హైదరాబాద్లో రంజాన్కి. ప్రతి ఒక్కటి ఆఫర్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్క వస్తువు మీద చాలా తక్కువగా దొరుకుతాయండి ఇక్కడ. చూడండి, అసలు క్రౌడ్ అయితే పట్టట్లేదండి, ఎంతమంది జనాలు ఉన్నారు. సో ఏ టైంకి వచ్చినా సరే ఫుల్ జనాలు ఉంటారండి చార్మినార్ దగ్గర. ఓకే అండి, చూడండి ప్రతి ప్రతి ఒక్క వస్తువు ఉంటుందండి ఇక్కడ. చార్మినార్ దగ్గర ఫేమస్ అంటే బ్యాంగిల్స్ అండి. చూడండి ఎన్ని కలర్ఫుల్స్, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ప్రతి ఒక్క డిజైన్ ఉంటుందండి. 100 రూపీసేనండి. మా పిల్లలు ఇద్దరు అయితే ఫోటో దిగుతున్నారండి. క్యాప్స్ అయితే తీసుకున్నారండి. ఎండ అయితే బాగా ఎక్కువ ఉందండి, అందుకని క్యాప్స్ తీసుకుని పెట్టేసుకున్నారు. పక్కన చూడండి క్లిప్స్ కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి, లగేజ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు, ఈచ్ వన్ ప్రతి ఒక్క వస్తువు దొరుకుద్దండి. చాలా తక్కువగా దొరుకుద్దండి అక్కడ. టైం అయితే చూడండి 3:30 అయిపోయిందండి. ఇప్పుడు మంచి ఎండలో ఉన్నామండి మేమైతే. చాలా అసలు చాలా క్రౌడ్ ఉందండి. చూడండి ఇక్కడ ఇయర్ రింగ్స్ కానివ్వండి, చైన్స్ కానివ్వండి, చాలా ఫేమస్ అండి. చాలా బాగుంది చూడ్డానికి కూడా. సో వీడియో తీయడానికి కూడా కుదరట్లేదండి. ఇంత క్రౌడ్లో తీయాలంటే చాలా కష్టమేనండి. పిల్లల్ని పట్టుకోవాలి, ఒక చేత్తో వీడియో షూట్ చేయాలంటే కష్టం అవుతుందండి. అందుకే నేను లైట్గా కొద్ది కొద్దిగా తీస్తున్నానండి. నెక్స్ట్ టైం ఈసారి ఫుల్ వీడియో తీసి పెడతానండి. చాలా షాప్స్ ఉన్నాయి ఇక్కడ. బ్యాంగిల్స్ చాలా ఎక్కువ ఉన్నాయండి. సో ఈచ్ వన్ 10 రూపీసేనండి అవి ఏవైనా సరే. చూడండి ఇక్కడ బురకాలు అవి అమ్ముతున్నారండి. ఈ చార్మినార్ లోపలండి చాలా చల్లగా ఉంటుందండి లోపలికి వెళ్ళి కూర్చుంటే. ఇప్పుడు కానీ అయితే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలండి. పైకి ఎక్కాలన్నా కానీ టికెట్ తీసుకోవాలి. మేమైతే ఇప్పుడు 2-3 సార్లు ఎక్కామండి, అందుకని ఈరోజు అయితే ఎక్కలేదండి. ఈ ప్లాస్టిక్ డబ్బాలండి ఇవి. సెట్ వచ్చి 100 రూపీస్ అని అంటే ఏవైనా సరే. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.